Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టాం, అప్పుడు చేసిన తప్పును ఇప్పుడు లోకేష్ దిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారా అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టినాను నేను. ఆ టైటిల్ గురించి ఈరోజు డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే లోకేష్ లేటెస్ట్గా కావలి వెళ్ళారు. నెల్లూరు జిల్లా కావలికి వెళ్ళడం జరిగింది. ఇటీవలే మరణించిన సుబ్బానాయుడు కుటుంబాన్ని ఆయన పరామర్శించడం జరిగింది. పరామర్శించిన తర్వాత బయటకు వచ్చి ఆయన కొన్ని చాలా ఉద్వేగంతో, చాలా ఆవేదనతో లోకేష్ కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. ఆ కామెంట్స్ కూడా మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే ఇక్కడ ఆయన సుబ్బానాయుడిని ఆకాశానికి ఎత్తేశారు. సుబ్బానాయుడితోని తనకున్న అనుబంధాన్ని పదే పదే గుర్తు చేసుకున్నారు. పాదయాత్రలో తనను సుబ్బానాయుడు ఎలా దగ్గరుండి నడిపించారు అనే అంశాన్ని కూడా చాలా ఎమోషనల్గా మాట్లాడారు. అంతేకాదు, ఆ ఫ్యామిలీని రాజకీయంగా మేము పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం, ఆ ఫ్యామిలీకి అండగా ఉంటామని చెప్పి కూడా లోకేష్ ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. అటు లోకేష్ ఆ భరోసా ఇచ్చిన తర్వాత సుబ్బానాయుడు ఫ్యామిలీ కూడా కొంత ఊరట కలిగింది ఆ ఫ్యామిలీకి. లోకేష్ పర్యటన కావచ్చు, బాధ నుంచి తేరుకునే క్రమంలో లోకేష్ వాళ్ళకి ఒక భరోసా ఇవ్వడం, ఒక సపోర్ట్గా నిలబడటం అనేది నిజంగా ఎవరైనా దాన్ని welcome చేయాల్సిందే. ఆ ఫ్యామిలీకి కూడా ఈ అంశం అయితే కొంత ఊరట అయితే కలిగించింది. అయితే ఇక్కడే మనం ఇందాక టైటిల్లో చెప్పినట్టు అప్పుడు చేసిన తప్పును ఇప్పుడు కరెక్ట్ చేసే ప్రయత్నం చేసుకుంటున్నారా అంటే ఎస్, అవును, అదే జరిగింది ఈ రోజున. ఎందుకంటే కావలి కేంద్రంగా జరిగిన ఇష్యూ నిజంగానే టీడీపీలో ప్రకంపనలు సృష్టించింది. అసలు అటు తిరిగి ఇటు తిరిగి ఈ ఇష్యూ మొత్తం రాష్ట్రాన్ని కూడా ఎఫెక్ట్ చేసింది. రాష్ట్రంలో టీడీపీ క్యాడర్ని కూడా ఎఫెక్ట్ చేసింది. ఒక కందుకూరు ఇష్యూ మర్చిపోకముందే ఏదైతే ఈ ఇష్యూ తెర మీదకి వచ్చింది, కావలి ఇష్యూ. సో ఎందుకు అక్కడ టీడీపీ చేసిన తప్పేంటి అంటే, ఈ విషయంలో చంద్రబాబు నాయుడు కూడా రిగ్రెట్ అవుతూ ఉన్నారు. టీడీపీ చేసిన తప్పేంటి అంటే వైఎస్ఆర్సీపీ నుంచి తీసుకొచ్చిన కావ్య కృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వడం. ఎందుకంటే సుబ్బానాయుడిని పక్కన పెట్టి అప్పుడున్న ఈక్వేషన్స్ని చూసింది టీడీపీ. కానీ క్యాస్ట్ ఈక్వేషన్ అన్ని సమీకరణాలను చూసిన తర్వాత సుబ్బానాయుడిని పక్కన పెట్టి కావ్యకృష్ణారెడ్డికి టికెట్ ఇచ్చింది. ఈ విషయం ఇచ్చిన తర్వాత జరిగిన పరిణామాలన్నింటినీ కూడా బేరీజు వేసుకుంటా మనం చాలాసార్లు చెప్పుకునే ప్రయత్నం చేసాం. ఇవాళ కూడా కొంత టచ్ చేద్దాం. ఎందుకంటే malepati subba naidu పార్టీలో కొత్తగా ఈరోజు వచ్చిన వ్యక్తి కాదు, ఎప్పటి నుంచో ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది ఆయనకి టీడీపీతో. అటు జనంలో ఉండే మనిషిగా, జనం మనిషిగా తనకంటూ ఒక సోలో ఇమేజ్ ఉంది కావల్లో. అటు అప్పట్లో కాంగ్రెస్కి కానీ ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి కానీ సాలిడ్గా ఎదురు నిలబడ్డ వ్యక్తి ఎవరంటే సుబ్బానాయుడే కావల్లో. మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన సీఎంగా ఉన్న సమయంలో ఆయన 2 ఏళ్ల పాటు పార్టీ కోసం కావలి కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఆయనే అవుతారనుకున్నారు, కావలి అంటే ఇన్ఛార్జ్గా పనిచేశారు. ఆయనకే టికెట్ వస్తుంది అనుకున్నప్పటికీ లాస్ట్ మినిట్లో కొన్ని ఈక్వేషన్స్ కారణంగా సుబ్బానాయుడిని పార్టీ పక్కన పెట్టింది. వైసీపీ నుంచి వచ్చిన కావ్యకృష్ణారెడ్డిని తీసుకొచ్చింది. అయితే సుబ్బానాయుడు ముందుగానే చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చినట్టు అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ ఆయనకు ఆగ్రోస్ చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా ఆయన అంతే ఫోకస్ పెట్టారు. అయితే వన్స్ కావ్యకృష్ణారెడ్డి అక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత ఆటోమేటిక్గా కొంత ఈగోస్ వస్తాయి. ఎందుకంటే టికెట్ కోల్పోయింది సుబ్బానాయుడు, టికెట్ తీసుకొని పక్క పార్టీ నుంచి వచ్చి గెలిచింది కావ్యకృష్ణారెడ్డి. అదే టీడీపీ వ్యక్తికే ఇంకో వ్యక్తికి సుబ్బానాయుడికి కాకుండా టికెట్ వచ్చి ఉంటే ఈ ఈగోస్ కానీ ఆధిపత్య పోరు ఇంత దూరం వెళ్ళకపోదును, ఇద్దరు కలిసే పనిచేసుకునేవాళ్ళేమో. ఎంత సుబ్బానాయుడు సహకరించినా అటువైపు నుంచి కొంత ఈగోస్ ఉన్నాయి. కావ్యకృష్ణారెడ్డి కొత్త కాబట్టి పార్టీకి, సో ఆయన అనుచరులకి సుబ్బానాయుడు అనుచరులకి మధ్య ఆ ఈగోస్ ఆధిపత్య పోరు స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ ఈ వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి ఈ ఇష్యూలో ఎమ్మెల్యే కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఆఖరికి సుబ్బానాయుడు అనుచరులను ఇబ్బంది పెడతాం దగ్గర నుంచి ఆయన ఆస్తుల మీద కూడా ఫోకస్ పెట్టేదాకా వ్యవహారం వెళ్ళింది. ఈ టెన్షన్ తీసుకున్నారు సుబ్బానాయుడు. ఆల్రెడీ ఆయనకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఆయన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పాపం అకాల మరణం చెందారు వారం రోజులు హాస్పిటల్లో ఉండి. ఆయన మరణించిన కొద్దిసేపటికే ఆయన అన్న కొడుకైన భానుచంద్ర కూడా చనిపోవడం జరిగింది హార్ట్ స్ట్రోక్తో. వితిన్ వన్ డేలోనే ఒకే ఫ్యామిలీలో రెండు మరణాలు అంటే అది టీడీపీ క్యాడర్కే కాదు, ఆ ఫ్యామిలీకే కాదు, టీడీపీ క్యాడర్కి కూడా తీరని లోటే అది. అయితే ఈ టోటల్ ఎపిసోడ్ ఒక రాజకీయం జరిగింది. మనిషి చనిపోతే ఇంక రాజకీయం ఏంటి అనుకునే దగ్గర ఆ మనిషి చనిపోయిన తర్వాత ఆయన అంత్యక్రియలకు హాజరు కావద్దు, ఆయన ఉత్తరక్రియలకు హాజరు కావద్దు అని చెప్పేసి హుకుం జారీ చేశారు ఎమ్మెల్యే వైపు నుంచి ఆయన అనుచరులు. ఇది సుబ్బానాయుడు అనుచరులకి ఆగ్రహం తెప్పించింది. అయినా సరే జీవి ఆంజనేయులు లాంటి వాళ్ళు, మంత్రి నారాయణ వాళ్ళని పరామర్శించే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఇక ఆయన ఏదైతే ఉత్తరక్రియలకు వెళ్ళొద్దు అని ఆజ్ఞ ఇచ్చారు, ఆదేశాలు ఇచ్చారు అన్నప్పుడు అది సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ క్రమంలోనే లోకేష్ ఇన్వాల్వ్ అయ్యి కావ్యకృష్ణారెడ్డికి ఆయన సీరియస్గా వార్నింగ్ ఇచ్చి మీరు వెళ్ళండి అని చెప్పారు. ఆయనకు తెలుసు అక్కడికి వెళ్తే నన్ను తను గొరవ చేస్తారు అని. అందుకే మంత్రి ఫరూక్ను పల్లా శ్రీనివాస్ను పెట్టుకొని వెళ్ళినా అక్కడ అసలు వాళ్ళని ఎంటర్ కూడా కానీలా, కారు కూడా దిగనివ్వలా. వాళ్ళ అనుచరులంతా, సుబ్బానాయుడు అనుచరులంతా కూడా తిరగబడే ప్రయత్నం చేశారు. ఇది చాలా వైరల్ అయింది. ఆ విజువల్స్ కూడా డిస్టర్బెన్స్గా ఉన్నాయి పార్టీకి, ఆ విజువల్స్ కూడా వైరల్ అవుతున్నాయి. ఆ ఇష్యూలో పార్టీ సీనియర్ నేతలైన బీదా కానీ సోమిరెడ్డి లాంటి వాళ్ళు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా అక్కడ సుబ్బానాయుడు అనుచరులు ఎవరు కూడా వినే ప్రయత్నం చేయలే. అంత ఎమోషన్ని వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేశారు. హాస్పిటల్లో ఉన్నప్పుడు లోకేష్ చూసి వెళ్ళినప్పటికీ కూడా ఆ తర్వాత జరిగిన పరిణామాలు మాత్రం వాళ్ళకి హార్ట్ టచింగ్ అనిపించాయి. సో అందుకనే ఈ టోటల్ ఎపిసోడ్లో కావ్యకృష్ణారెడ్డిని పిలిపించుకొని పార్టీ అధిష్టానం కూడా ఆయన క్లాస్ తీసుకునే ప్రయత్నం చేసింది. లోకేష్ కూడా ఆయన మీద సీరియస్ అయ్యారనే ప్రచారం కూడా జరిగింది. అయితే ఇంతటితో ఆగలేదు లోకేష్, ఎందుకంటే ఈ ఎఫెక్ట్ చాలా చోట్ల కనిపిస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన కొంతమంది నేతల కారణంగా, ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసాం, తంబలపల్లిలో జయచంద్రారెడ్డి టికెట్ ఇస్తే ఇవాళ లిక్కర్ ఏదైతే చీప్ లిక్కర్ ఇష్యూలో పూర్తి స్థాయిలో ఆయన ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆయన ఇప్పటికే అబ్స్కాండ్ అయ్యి ఎక్కడో ఉన్నారు, పార్టీ నుంచి సస్పెండ్ కూడా అయి ఉన్నారు. అదేవిధంగా పార్టీకి సంబంధం లేని, పార్టీలో ఏదైతే ఓనమాలు దిద్దని, పార్టీతో అసోసియేట్ కానీ కొలికపూడి లాంటి వాళ్ళని తీసుకొస్తే ఈరోజు ఏ స్థాయిలో పార్టీ పరువు రోడ్డును పడుతుంది అనేది కూడా మనకు తెలుసు. సో ఇలాంటి చాలా తప్పులు జరిగాయి మొన్నటి ఎన్నికల సమయంలో. అప్పుడు జగన్ వర్సెస్ జనం అంటూ కూడా ఎన్నికలు జరిగిన సందర్భంలో ఎవరిని నిలబెట్టినా టీడీపీ నుంచి గెలుస్తున్న సందర్భం ఉంది. పవన్ కళ్యాణ్ కూడా అంతే, 21 out of 21 వచ్చినాయి సీట్స్ స్ట్రైక్ రేట్. సో అలాంటి సందర్భంలో కొలికపూడి లాంటి వాళ్ళు, కొలికపూడి బయట నుంచి వచ్చారు అమరావతి ఉద్యమం పేరుతో, కావ్యకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఏదైతే వైసీపీ నుంచి, తమ్మలపల్లిలో జయచంద్రారెడ్డి కూడా వైసీపీ నుంచే రావడం జరిగింది. ఇలాంటి వాళ్ళకి టికెట్లు, పార్టీతో అనుబంధం లేకుండా ఇలాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చిన దగ్గరే ఇలాంటి తప్పులు జరుగుతూ ఉన్నాయి. ఇది ఇక్కడ ఒక సెంటిమెంట్ క్యారీ ఫార్వర్డ్ అయింది. ఇది పార్టీని కూడా గ్రిల్ చేస్తూ ఉంది, పార్టీని కూడా ఇరుకుని పెడతా ఉంది. అందుకే సాక్షాత్తు లోకేష్ ఈ తప్పును సరిదిద్దడానికి ఆయన రంగంలోకి దిగారు. స్వయంగా తనే వెళ్ళి ఆ ఫ్యామిలీతో మాట్లాడి వాళ్ళని ఓదార్చే ప్రయత్నం చేశారు. ఆ ఫ్యామిలీకి అండగా ఉంటా అన్నారు. రాజకీయంగా ఆ ఫ్యామిలీకి భవిష్యత్తు ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. సుబ్బానాయుడుతో తనకున్న అనుబంధాన్ని కూడా ఆయన చాలా క్లోజ్ అసోసియేట్ తనకు అని చెప్పే ప్రయత్నం కూడా చేసిన తర్వాత కొంత ఆ ఫ్యామిలీకి ఊరట కలిగింది. లోకేషే వచ్చి ఇష్యూని స్వయంగా పర్సూ చేయడంతో అటు కొంత సుబ్బానాయుడికి సంబంధించిన అనుచరులు, కార్యకర్తలు కూడా కొంత శాంతించిన పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికైతే అప్పుడు చేసిన టికెట్ల పంపకం వ్యవహారంలో టికెట్లు ఇచ్చే సమయంలో చేసిన తప్పును పార్టీ చేసిన తప్ప, చంద్రబాబు నాయుడు చేసిన తప్ప, లోకేష్ చేసిన తప్ప, లేకపోతే ముందుగా ఒక అవగాహన లేకుండా చేసిన తప్ప మనం పక్కన పెడితే, దాన్ని ఈరోజు దిద్దుబాటు చర్యలో భాగంగా దాన్ని కరెక్ట్ చేసే ప్రయత్నం చేయడం మాత్రం కొంతవరకు మనం ఆహ్వానించాల్సిందే లోకేష్ విషయంలో.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.